Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన ఛానల్ని పరిచయం చేయండి ఫ్రెండ్స్. అసలు ఇది ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను అనమాట, ఇప్పటికైతే కుదిరింది. కాస్ట్ అయితే చాలా తక్కువ, రీజనబుల్ ప్రైస్. అసలు ఇది ఎందుకు తీసుకున్నాను, ఇదేంటి, అది అసలు నాకు ఎంతవరకు యూజ్ అవుతుంది అన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదే అయితే నేను తీసుకున్న వస్తువు. ఎక్కడి నుంచి తీసుకున్నాను అయితే మీషో నుంచి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అసలు ఎప్పటి నుంచి అంటే అప్పటి నుంచి అనుకుంటున్నాను, ఇప్పటికైతే కుదిరిందనమాట. తీసుకోవచ్చు ఎప్పుడంటే అప్పుడే, కావాల్సినప్పుడల్లా. కాకపోతే అది మనకి ఎంతవరకు యూజ్ అవుతుంది అన్నది తెలియాలి కదా. చాలా వీడియోస్లో అయితే తీసి అయితే చూసి అయితే మరీ తీసుకున్నాను. అయితే ఇప్పుడు ఓపెన్ చేసి అయితే చూపించేస్తున్నాను. మనకు కొద్ది తొందర ఎక్కువ కదా, ముందే అయితే మా పిల్లలు ఓపెన్ చేస్తారు, మళ్ళీ మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి మళ్ళీ తీసినాను అనమాట. చాలా అంటే చాలా బాగా ఇచ్చాడు. అసలు ఏంటిది అనుకుంటున్నారా? చూడండి ఫ్రెండ్స్, ట్రైపోడ్ అనమాట. చిన్నది ట్రైపోడ్ అనుకోకూడదు, సెల్ఫీ స్టిక్ అనొచ్చు అనుకుంటాను నేను. దీనికి చిన్న కేబుల్ లాంటిది కూడా ఇచ్చాడు. ఇది ఎక్కడ యూజ్ చేయాలో ఏంటో తర్వాత చూద్దాము. నేనైతే ఇంతకుముందు చే మన యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే తీసుకున్నాను అనమాట. అసలు మనకి యూజ్ కాదు వెంటనే తీసుకుంటే చాలా వరకు అయితే. కాకపోతే మా పిల్లల దగ్గర అస్సలు ఉండేది కాదు మన కాదు. నాకు యూట్యూబ్ నుంచి వచ్చే అమౌంట్ ఏమీ ఉండలేదు, కానీ దీని మీద ఖర్చు పెట్టేది ఎక్కువైపోయింది నాకైతే. ఇది చాలా బాగుంది, చిన్న లైట్ కూడా ఇచ్చాడనమాట. ఇదైతే మీషో నుంచి తీసుకున్నాను, రీజనబుల్ ప్రైస్ అనమాట. మినిమం వన్ ఎయిటీ అలా పడింది. ఇంతకుముందు అయితే చాలా పెద్ద పెద్దవన్నీ తీసుకున్నాను. ఒకటి త్రీ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాను, ఒకటి ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకున్నాను, ఇంకొకటి ఏదో తీసుకున్నాను. అస్సలు అంటే నేను యూజ్ చేసేది తక్కువ, మా పిల్లలు పాడు చేస్తారనమాట. వన్ టూ టైమ్స్కే పాడైపోయింది అంతా కూడా. మనకి యూట్యూబ్ నుంచి వచ్చి అసలు డబ్బులు ఏమీ రావు, కానీ దీని మీద అయితే పెట్టుబడి ఎక్కువైపోయిందని చెప్పేసి చాలా రోజులైతే ఆలోచించి ఆలోచించి మరీ తీసుకున్నాను అనమాట. కాస్ట్ అని మాత్రం చాలా అంటే చాలా తక్కువ, వన్ ఎయిటీయే కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇది తీసుకోవడానికి కూడా చాలాసార్లు అయితే ఆలోచించాను, నాకు ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటని చెప్పేసి. చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అవి తీసుకోవచ్చు, అప్పుడు ఫోటోలు అవి సెల్ఫీ స్టిక్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ నాకు తెలియదు లేదనమాట, తీస్తే ఎటు నుంచి ఎటు ఊడిపోద్దో ఏంటో భయపడ్డాను. తర్వాత అయితే ఇంత చిన్నది వచ్చింది, చాలా బాగుంది, పర్లేదు మనం పెట్టిన కాస్ట్కి ఇదైతే నాకు షార్ట్ వీడియోస్ అవి తీసుకోవడానికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చిన్న లైట్ కూడా ఇచ్చాడు, కుకింగ్ వీడియోస్ అవి కూడా తీసుకోవడానికి బాగుంటుంది అని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు యూజ్ చేయలేదు, ఈ రోజు నుంచి యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంది, రీజనబుల్ ప్రైజే, పర్లేదు. ఇంతకుముందు పెట్టిన కాస్ట్ కంటే ఇది చాలా బెటర్ అనిపించింది అనమాట. I hope నేను తీసిన వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.